Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు నిన్న తన హెయిర్ స్టైల్ సెలూన్కి వెళ్ళి మైసూర్లో తను ట్రిమ్ చేయించుకున్న హెయిర్ స్టైల్కి సంబంధించి అక్కడికి ఎలా వెళ్ళారు, అక్కడ వాళ్ళతో ఎలా మాట్లాడారు, అక్కడ హెయిర్ స్టైల్ అన్న హెయిర్ కటింగ్ ఎలా ఉంది, దాని స్టిల్స్ అన్నిటినీ కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ చేసేస్తున్నారు ఫ్యాన్స్ అయితే. అంతేకాకుండా రిషి వసు కలిపి స్టార్ మా పరివార్కి వచ్చినప్పుడు మూమెంట్స్ని మళ్ళీ తమ సోషల్ మీడియా అకౌంట్లో వైరల్ చేస్తూ, మళ్ళీ మీ ఇద్దరు బాండింగ్తో మళ్ళీ కొత్త సీరియల్ రావాలని మేము కోరుకుంటున్నాం అంటూ హ్యాష్ ట్యాగ్స్ పెడుతూ వీడియోస్ అనేటువంటిని పోస్ట్ చేస్తూ ఉన్నారు రిషి సార్ ఫ్యాన్స్ అయితే. అయితే రెండు మూవీస్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా సీరియల్ ప్రాజెక్ట్తోనే రిషి సార్ మన ముందుకు వస్తారని చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆయన ఏ అప్డేట్ చెప్పాలన్నా సరే గీతా శంకరం అండ్ తీర్థరూప తండ్రి వారికి ఈ రెండు మూవీస్ కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ సీరియల్ అప్డేట్ ఏంటనేది మాత్రం మనకు బయటకు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. మేలో ఖచ్చితంగా రెండు మూవీస్ కూడా థియేటర్స్కి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మే అంటే ఆల్మోస్ట్ నెక్స్ట్ మంత్ ఎండింగ్కి మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనేది నా ఉద్దేశం. అప్పుడే ఖచ్చితంగా సీరియల్ అప్డేట్ అనేది రిషి వసు ఇద్దరు కూడా మనకి చెప్తారని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.